Telugu రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. గోదావరి, కృష్ణా ప్రాజెక్టులు పరవళ్లు తొక్కుతున్నాయి. అటు హైదరాబాద్ను ముసురు వేయడం లేదు.
విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్తో సహా అనేక ఉమ్మడి జిల్లాలు తడిసి ముద్దవుతున్నాయి. వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. అటు హైదరాబాద్ను ముసురు వదలడం లేదు. వారం రోజుల నుంచి వాతావరణం మారడం లేదు. మరో ఇరవై నాలుగు గంటల పాటు తెలంగాణలో వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ తెలిపింది. వర్షాలతో తెలంగాణలోని చెరువులు, ప్రాజెక్టులు కళకళలాడుతున్నాయి. నిర్మల్ జిల్లాలో స్వర్ణ ప్రాజెక్టు నిండు కుండలా మారింది. ఎగువన కురిసిన భారీ వర్షాలకు వరద ప్రవాహం పోటెత్తింది. రెండు వేల ఏడు వందల క్యూసెక్కుల ఇన్ఫ్లో వచ్చి చేరుతోంది. దీంతో స్వర్ణ ప్రాజెక్టు వద్ద ఇరిగేషన్ అధికారులు అప్రమత్తమయ్యారు. ఒక గేటును ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్లోనూ వర్షాలు జోరుగా కురుస్తున్నాయి. నదులు, ప్రాజెక్టులకు వరద నీరు పోటెత్తుతోంది. తుంగభద్ర జలాశయం ఇరవై రెండు గేట్లు ఎత్తి నీటిని విడుదల చేశారు అధికారులు. తుంగభద్ర డ్యాం పూర్తిస్థాయి నీటి మట్టం ఒక వెయ్యి ఆరు వందల ముప్పై మూడు అడుగులు. ప్రస్తుతం ఒక వెయ్యి ఆరు వందల ముప్పై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది అడుగులని అధికారులు చెప్పారు. తుంగభద్ర ఇన్ఫ్లో తొంభై ఏడు వేల క్యూసెక్లు, అవుట్ఫ్లో అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదిహేడు క్యూసెక్లు. పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. శ్రీశైలం జలాశయానికి సైతం వరద నీరు భారీగా చేరుకుంటోంది. ఎనిమిది వందల యాభై మూడు అడుగులకు చేరుకుంది నీటి మట్టం. రెండు రోజుల్లో డ్యాంకు వరద ఉధృతి పెరిగే అవకాశముందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఏలూరు జిల్లాలో ముంపు ప్రాంతాల పరిస్థితి దారుణంగా ఉంది. గోదావరి వరద గ్రామాలకు గ్రామాలను ముంచెత్తింది. దాదాపు వారం నుంచి ఇళ్లు దాటి బయటకు రాలేని పరిస్థితి ముంపు ప్రాంత ప్రజలది. నిత్యావసరాలు దొరక్క అవస్థలు పడుతున్నారు. తిండి, నీరు కూడా అందక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ముంపు గ్రామాల్లో ప్రజలు జ్వరాల బారిన పడుతున్నారు. బయటి ప్రపంచంతో సంబంధాలు లేకపోవడంతో అధికారులు ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపుల దగ్గర ముంపు గ్రామాల ప్రజలు క్యూ కడుతున్నారు. భద్రాద్రిలో గోదావరి శాంతించడంతో దిగువనున్న ధవళేశ్వరం బ్యారేజీ దగ్గర ప్రవాహం మరింతగా తగ్గింది. దీంతో రెండవ ప్రమాద హెచ్చరికను ఉపసంహరించారు. కాటన్ బ్యారేజీ దగ్గర పదమూడు పాయింట్ ఏడు అడుగులకు నీటి మట్టం తగ్గింది. బ్యారేజీ నూట డెబ్బై ఐదు గేట్లు ఎత్తి దిగువకు పన్నెండు లక్షల క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి విడుదల చేశారు. గోదావరి శాంతించడంతో ధవళేశ్వరం దిగువనున్న అంబేద్కర్ కోనసీమ జిల్లాలలోని లంక గ్రామాల ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు.